హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ summer refreshing drink చూద్దామండి. ఎండాకాలం కదా, బయట వేడిగా ఉంటుంది, ఒంట్లో కూడా వేడి చేస్తుంది కాబట్టి ఒంట్లో వేడి తగ్గించడానికి ఇలాంటి drink ని తప్పకుండా తయారు చేసుకుని తాగండి. ఒంట్లో వేడి త్వరగా తగ్గుతుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది తప్పకుండా తీసుకోవచ్చు ఎవరైనా కూడా. మరి లేట్ చేయకుండా దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దీన్ని తయారు చేయడానికి పుదీనా ఆకులు తీసుకోవాలండి. శుభ్రంగా కడిగి తీసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద నిమ్మకాయని ఇలా కట్ చేసి పెట్టుకోండి. కొన్ని ఐస్ క్యూబ్స్, అలాగే 2-3 టేబుల్ స్పూన్ల షుగర్, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందు వీటినన్నింటిని పక్కన పెట్టుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని శుభ్రంగా కడిగిన పుదీనా ఆకులు ఒక గుప్పుడు వేసుకోండి. ఆ తర్వాత 2-3 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి. ఐస్ క్యూబ్ వేసుకున్నాక దీనిలోకి నిమ్మకాయని ఇలా పిండుకోవాలి. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజు ఒక పెద్ద నిమ్మకాయ తీసుకున్నానండి. నేను చేసే drink ఒక ఇద్దరికి వస్తుందన్నమాట. ఇలా నిమ్మకాయ బాగా పిండుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలోనే మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపించినట్లుగా ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఫస్ట్ అయితే మనం వడకట్టి తీసుకుందామండి. ఇలా వడకట్టడం వల్ల మనకి పుదీనా ఫ్లేవర్ అంతా కిందకు వస్తుంది. ఓన్లీ పైన చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, అవి మాత్రమే పైన ఉంటాయి అన్నమాట. మొత్తం juice అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఇలా juice మొత్తం తీసుకోవాలండి. ఈ గరిటలోనే మరి కొంచెం నీళ్ళని వేసుకొని మొత్తం juice అంతా కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా juice అంతా ఫిల్టర్ చేసుకున్నాక మనకి పైన ఓన్లీ ఆకులు మాత్రమే మిగులుతాయండి, వాటిని తీసేయడమే. ఆ తర్వాత దీనిలోకి ఒక 250 ml వరకు వాటర్ని వేసుకోవాలి, అంటే ఒక పావు లీటర్ వేసుకోవాలి. తర్వాత పంచదార, అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోండి, చల్ల చల్లగా ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి, ఒక టీ స్పూను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. లేదు ఐస్ క్యూబ్స్ వేసుకోకుండా డైరెక్ట్గా తాగేయాలంటే తాగేయచ్చు, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొని తాగొచ్చండి. అంతేనండి, summer refreshing drink తయారైపోయింది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ సమ్మర్లో మీరు కూడా ఈ drink ని తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.